ఉన్న పలంగా కోట్లు గడించాలన్న ఆశతో కొందరు పెడదోవలు వెతుక్కుంటున్న విషయం మనం చాలానే చూస్తున్నాం, వింటున్నాం. అందులో కొందరు క్రికెట్ బెట్టింగ్ ను ఎంచుకుంటుంటే ఇంకొందరు మాత్రం డ్రగ్స్ మార్గాన్ని ఎంచుకుంటున్నారు. ముఖ్యంగా యువత ఈజీ మనీకి అలవాటు పడి నేర సామ్రాజ్యాన్ని ఏలాలనుకుంటున్నారు. మన రాష్ట్రంలో విరివిగా విశాఖ ఏజెన్సీల్లో గంజాయి ఎక్కువగా లభిస్తుంది. అక్కడి నుంచి రైలు, రోడ్డు మార్గాన ఎప్పటి నుంచో తమిళనాడు, కేరళ, కర్ణాటక వంటి ఇతర రాష్ట్రాలకు గుట్టుచప్పుడు కాకుండా తరలిస్తూ సొమ్ము చేసుకుంటుంటారు. ఇదే క్రమంలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు, యువకులు విజయవాడ వైపు నుంచి వయా నెల్లూరు మీదుగా చెన్నై వైపు కేరళ రిజిస్ట్రేషన్ కలిగిన ఓ కారులో పెద్ద ఎత్తున గంజాయి ప్యాకెట్లతో వెళ్తుండగా జాతీయ రహదారి గొలగమూడి క్రాస్ రోడ్డుకు ముందున్న సాక్షి దినపత్రిక కార్యాలయం వద్ద ఆ కారును గుర్తు తెలియని వాహనం ఢీకొట్టి వెళ్లిపోయింది. ఈ ప్రమాదంతో కారు సుమారు 20 మీటర్ల దూరంలో పల్టీలు కొట్టుకుంటూ బోల్తా పడింది. కారు నుజ్జునుజ్జు అయింది. ఈ ప్రమాదం బుధవారం మధ్యాహ్నం సుమారు 3:45 నిమిషాలకు జరిగి ఉంటుంది. ఆ సమయంలో అక్కడ పశువులు కాస్తున్న కాపర్లు గమనించారు. వారు సంఘటనా స్థలంలోకి వెళ్లేలోపు ఆ కారులో ఉన్న వ్యక్తులు, యువకులు పరారయ్యారు. ఆ మార్గం మీదుగా వెళ్తున్న కొందరు వ్యక్తులు పోలీసులకు సమాచారం అందించారు. రూరల్ సీఐ శ్రీనివాసులరెడ్డి, సిబ్బంది, హైవే పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు సంఘటనా స్థలంకు చేరుకుని పరిశీలించారు. కారులో సుమారు 100 కిలోల పైనే 5 కేజీలు, 10 కేజీల గంజాయి ప్యాకెట్లు ఉన్నాయి. వాటి విలువ డ్రగ్స్ మార్కెట్లో కోట్లల్లో ఉంటుంది. డబ్బు కోసం ఎంతకైనా తెగించే యువకులు ఈ అక్రమ రవాణాకు పాల్పడి ఉంటారని పోలీసులు భావిస్తున్నారు. ఈ కేసును ఛేదించేందుకు మన పోలీసులు లోతుగా విచారిస్తున్నారు.